నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఆ నవగ్రహాలకి సంబంధించి ఒక బ్యూటిఫుల్ సిరీస్ అయితే చేస్తున్నారు. అంటే స్మార్ట్ రెమెడీస్ తో ఆ గ్రహ శాంతి ఎలా చేసుకోవచ్చు మనం అనేది వివరిస్తూ ఉన్నారు. రాహు గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అంటే జన్మ కుండలిలో ద్వాదశ రాశుల్లో ఆయన ఎక్కడున్నా కూడా ఆ ఎటువంటి రిజల్ట్స్ ని ఇస్తారు అనేది.
ఉమ్.
ఇక రాహు గురించి మాట్లాడుకున్నాం, మరి కేతు గురించి కూడా మాట్లాడేసుకుని మిగతా గ్రహాలకి వెళ్తే బెటర్ కదా.
అవును. అవును.
<laughs> సో కేతు కేతు కూడా జ్ఞానకారకుడు అని చెప్తూ ఉంటారు. చిత్ర విచిత్రమైన పరిస్థితుల్ని క్రియేట్ చేయాలంటే కేతువే <laughs> డెఫినెట్ గా.
<laughs>
మరి కేతువు నుంచి కూడా మనకి మంచి రిజల్ట్సే రావాలి అనుకుంటే జన్మ కుండలిలో మన లగ్నంలో కేతు ఉన్నా, రెండో స్థానంలో కేతు ఉన్నా, అసలు మొత్తం ఎక్కడ కేతు ఉన్నా ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి చెప్తారక్క?
తప్పకుండా చెప్తాను పద్మిని. అందులో కేతు అంటే నాకు చాలా ఇష్టం.
ఇష్టమా?
చాలా. <laughs> మన ఇంట్యూషన్ కి కారకుడు ఆయనే.
డెఫినెట్లీ
సిక్స్త్ సెన్స్ అంతా ఆయనే చూసుకుంటారు కాబట్టి ఆయన అంటే చాలా ఇష్టం.
బ్యూటిఫుల్.
కేతు కనుక ఇప్పుడు ట్వెల్వ్ బాక్సెస్ లో ఉంటాయండి. ట్వెల్వ్ బాక్సెస్ లో ఎక్కడైతే లగ్నము అని ఉంటుందో అది మీ ఫస్ట్ హౌస్ కిందకి వస్తుంది అనమాట. సో ఆ ఇంగ్లీష్ లో అయితే ఏఎస్ అని రాసి ఉంటుంది, అసెండెంట్ అని చెప్పి. తెలుగులో అయితే లా అని రాసి ఉంటుంది. అక్కడ మీరు చూసుకోండి, అక్కడి నుంచి లెక్క పెట్టుకోవచ్చు. ఒకవేళ ఫస్ట్ హౌస్ లోనే ఉండొచ్చు, సెకండ్ హౌస్ లో ఉండొచ్చు, అక్కడి నుంచి మీరు లెక్క పెట్టుకోవచ్చు. అయితే ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అంటే ఫస్ట్ హౌస్
ఫస్ట్ హౌస్ లో కేతు ఉంటే లగ్న కేతు. ఓకే,
బిజినెస్ లో కానీ వర్క్ ప్లేస్ లో కానీ మీకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
బా
సక్సెస్, స్పిరిచువాలిటీలో మంచి సక్సెస్ ఉంటుంది లగ్నంలో కనుక కేతు ఉంటే. అలాగే ఆ ఫ్యామిలీలో మాత్రం కొంచెం టెన్షన్ గా ఉంటుంది. వైఫ్ హెల్త్ కావచ్చు, లేకపోతే పిల్లల హెల్త్ గురించి కావచ్చు, మీకు ఎప్పుడూ టెన్షన్ గా ఉంటూ ఉంటుంది ఫస్ట్ హౌస్ లో కనుక కేతు ఉంటే. అయితే మీరు ఏం చేయాలి అని అంటే ఆ కుంకుమ పువ్వు ఉంటుంది కదా, కుంకుమ పువ్వుని కొంచెం తడిపేసేస్తే దాంతో ఆ పెట్టుకోవాలన్నమాట, బొట్టు పెట్టుకోవాలి. లేదా కుంకుమనే ఎక్కువగా వాడడం అనేది అలవాటు చేసుకోండి. అలాగే కోతులకి, వానరాలకి ఆ బెల్లం ఇవ్వాలన్నమాట తినడానికి. మరి ఇక్కడ దొరకవండి, మా ఇంట్లో ఎక్కడ లేవండి అని అంటే గుడికి వెళ్ళండి.
ఆ దగ్గరలో వానరాలు
గుడికి వెళ్తే గుళ్ళ దగ్గర క్షేత్రాల్లో తప్పకుండా ఉంటాయి మీకు.
క్షేత్రాలు
ఆ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం యాదగిరి గుట్టలో చాలా ఉంటాయి కోతులు.
ఇప్పటికే ఉన్నాయా? మొన్న మీరు వెళ్ళారు
ఆ ఆ ఎప్పటికీ ఉంటాయి. క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి <laughs> ఆ, ఎప్పటికీ ఉంటాయి కాబట్టి బెల్లం ఇవ్వండి.
ఓ అప్పుడు ఉంటాయి. రైట్.
అలాగే ఏదైనా సరే బ్లాక్ది కానీ వైట్ది కానీ బ్లాంకెట్ అంటే రగ్గు అంటాం మనం, అది దానం ఇవ్వండి. టెంపుల్ టెంపుల్ పక్కన కూర్చునే వాళ్ళకైనా సరే యాచకులకి దానం ఇవ్వండి.
యాచకులకి ఇవ్వచ్చు.
అలాగే ఒకవేళ సెకండ్ హౌస్ లో ఉంటే గనక, అంటే లగ్నం నుంచి రెండో స్థానంలో ఉంటే గనక మీరు ప్రయాణాల వల్ల చాలా బెనిఫిట్ పొందుతారనమాట.
ఓ ఓకే.
అయితే సేవింగ్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఆ మీరు ఒకవేళ ఈ ట్రావెల్ బిజినెస్ పెట్టాలనుకున్నా కూడా బాగుంటుంది, వర్కౌట్ అవుతుంది.
మరి ధనస్థానం కదా, వర్కౌట్ అవుతుంది. ధనస్థానంలో కేతు కదా, సో సేవింగ్స్,
కేతు. అయితే ఫ్యామిలీ పరంగా మాత్రం అప్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి. ఆ ఆ మీ పిల్లలు మీ పెద్ద వయసు వచ్చినప్పుడు మీ పిల్లలు మీకు హెల్ప్ చేయరు, అది అది చూసుకోవాలి.
కుటుంబ స్థానం కాబట్టి.
అయితే ఇక్కడ కూడా ఆ సాఫ్రాన్ కుంకుమనే ధారణ చేయమంటున్నారు, లేకపోతే కుంకుమ పువ్వుని తడిపి బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే టెంపుల్ కి కానీ ఆ ఏదన్నా ప్లేసెస్ కి, స్పిరిచువల్ ప్లేసెస్ కి వెళ్ళడం అనేది చాలా మంచిది. అయితే మంచి మనసుతో వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవాదాయ శాఖ మొత్తం దోచేస్తుంది, ఇలాంటి మాటలు అసలు మాట్లాడుకోకండి. అక్కడ మనం వెళ్ళింది దైవ దర్శనానికి వెళ్ళాం, అక్కడ
యా, అండ్ పక్క వాళ్ళతో వచ్చిన తోటి భక్తులతో గొడవలు వేసుకోవడం.
నా గొడవ <laughs> అది కూడా అస్సలు అంటే ప్రశాంత చిత్తంతో వెళ్ళమని చెప్తున్నారు. నువ్వు చెప్పిన పాయింట్ కూడా బాగా కరెక్ట్ గా ఆలోచించాల్సిన విషయం. అలాగే రెండు చేతులు ఎత్తి దేవుడికి వంగి నమస్కారం పెట్టడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది అనేది చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మూడో స్థానంలో కనుక కేతు ఉంటే ఆ ఇక్కడ చూడండి,
రెమెడీస్ ఏమైనా first house second house remedies చెప్పేస్తారా?
ఫస్ట్ రెమెడీస్ చెప్పానుగా, అదే కుంకుమ ధారణ పెట్టుకోవడం.
కుంకుమ సెకండ్ హౌస్ అయితే కుంకుమే.
సెకండ్ కూడా కుంకుమ పెట్టుకోమంటున్నారు. అలాగే టెంపుల్ కి వెళ్ళేటప్పుడు ఆ ఆ జాగ్రత్తగా వెళ్ళమంటున్నారు, మంచిగా ప్యూర్ హార్ట్ గా వెళ్ళమంటున్నారు.
Okay, practical remedy. Okay, డన్.
అయితే ఇప్పుడు థర్డ్ హౌస్ లో ఉంటే గనక మీ పెద్ద అన్నగారి వల్ల కానీ రిలేటివ్స్ వల్ల కానీ మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అంటే మీకు ఇంట్లో అన్నయ్యలు అట్లా ఉంటే గనక వాళ్ళని చక్కగా ప్రేమగా చూసుకోండి, వాళ్ళ వల్ల మీకు బెనిఫిట్ ఉంటుంది. అలాగే పిల్లలు మీకు చాలా హెల్ప్ చేసే పిల్లలుగా ఉంటారు. అలాగే ఆ ఫైనాన్షియల్ స్టేటస్ వల్ల కొంచెం ప్రాబ్లం ఉంటుంది. అలానే ఇన్లాస్ తో అత్తగారు మామగారు వాళ్ళతో మీకు ఇబ్బందికరంగా ఉంటుంది, వాళ్ళకి మీకు అభిప్రాయ భేదాలు ఉండడం అది జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆ ఉండకూడదు, ఆ నెమ్మది నెమ్మదిగా సమస్య పోవాలి బాధలు అని గనక అనుకుంటే గనక బాధలు మాత్రమే సమస్య పోతాయి. మంచి చేస్తే ఇంకొంచెం హెల్ప్ జరుగుతుంది మీ అన్నయ్య గారితోనూ మీ పిల్లలతోనూ, ఓకేనా? అప్పుడు తప్పకుండా బంగారానికి సంబంధించింది ఏదైనా ధారణ చేయాలి, ఉంగరం కానివ్వు లేకపోతే గొలుసు కానివ్వు ఏవైనా కూడా. అలాగే బియ్యము బెల్లము ప్రవహించే నదిలో మాత్రమే వేయాలి, మంచి నదిలో వేయాలి. అలాగే ఇక్కడ కూడా కుంకుమ పువ్వుతో బొట్టు పెట్టుకోమంటున్నారు,
ఓకే, థర్డ్ హౌస్ కూడా.
థర్డ్ హౌస్ కూడా. అలాగే మీరు ఇప్పుడు ఫోర్త్ హౌస్ లో కేతు ఉంటే గనక మీకు చాలా భగవంతుడు అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాగే టీచర్, మీ టీచర్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాగే ఆ పెద్దల పట్ల చాలా గౌరవం ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటుంది లైఫ్ అని కూడా. అలాగే సంతోషంగా మీరు జీవితాన్ని గడుపుతారు. అలాగే ఆ హెల్త్ కి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంది. చిల్డ్రన్ అంటే ఆ తల్లి విషయంలో కానివ్వు, లేకపోతే పిల్లల విషయంలో కానివ్వు, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే విధిగా ఉంటుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఏంటి అంటే కుక్కను పెంచుకోమంటున్నారు ఇంట్లో ఖచ్చితంగా. అలాగే సిల్వర్ కి సంబంధించింది ఏదైనా కూడా పెట్టుకోమంటున్నారు. అలాగే ఏవైనా సరే ఎల్లో థింగ్స్, పసుపు రంగులో ఉన్నవి ప్రవహించే నదిలో వేయమంటున్నారు. ఇప్పుడు పసుపు రంగులో ఉన్నవి ఏవి? పసుపు, అలాగే పసుపు రంగు పువ్వులు, పసుపు కొమ్ములు, ఇలాంటివి ప్రవహించే నదిలో వేస్తే చాలా మంచిది అనమాట.
పసుపు, పసుపు కొమ్ములు నదిలో వేయాలి. రైట్.
అలాగే మీకు ఫిఫ్త్ హౌస్ లో కనుక కేతు ఉంటే ఫైనాన్షియల్ స్టేటస్ చాలా బాగుంటుంది.
వావ్,
ఎట్లాంటి డిస్ప్యూట్స్ ఉండవు లైఫ్ లో. బ్యాడ్ ఎఫెక్ట్స్ కొంచెం కొంచెం ఉంటాయి. ఎప్పటిదాకంటే ఫార్టీ ఫైవ్ ఏజ్ ఉన్నంత వరకు కొద్దిగా బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కేతు, తర్వాత అవి కూడా ఉండదు.
తర్వాత అది కూడా ఉంటుంది. బా అమేజింగ్.
<laughs>
అంటే మంచి ప్లేసే అయితే కేతు ఫిఫ్త్ హౌస్ అనేది, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
అయితే మీరు ఏం రెమెడీస్ ఏం ఫాలో చేయాలి మీరు అని అంటే పంచదార పాలు మీరు డొనేట్ చేస్తూ ఉండాలన్నమాట గుళ్ళల్లోనూ అక్కడ అలా లేని వాళ్ళకి అలా పెట్టచ్చు.
గుళ్ళల్లోనూ లేని వాళ్ళు ఇవ్వచ్చు.
అలాగే అవి మీరు ఏం డొనేట్ చేయాలి అంటే కుజుడికి సంబంధించినవి, అలాగే చంద్రుడికి సంబంధించినవి దానం చేయాలి. చంద్రుడికి సంబంధించినవి అంటే పాలు, పెరుగు, అలాగే బియ్యము, ఇవి మీరు దానం చేయాల్సినవి.
ఇప్పుడు ఎలాగో పాలు చెప్పారు.
కుజుడికి సంబంధించినవి కందులు, ఎర్రని బట్ట, ఎర్రని పువ్వులు గుడికెళ్ళినప్పుడు ఇలాంటివి చేస్తూ ఉండాలి, ఇస్తూ ఉండాలి.
షూర్.
అలాగే ఇప్పుడు సిక్స్త్ హౌస్ కనుక చాలా హ్యాపీ అండ్ ప్రాస్పరస్ లైఫ్ ని లీడ్ చేస్తారు.
వావ్, డైలీ లైఫ్ ఆ ఇందులో ఆ ఇంట్లో గనక కేతు ఉంటే హ్యాపీ లైఫా, అమేజింగ్.
హ్యాపీ లైఫ్ చాలా అబ్రాడ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఆ కొంచెం ఎనిమీస్ గొడవ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఏది పట్టుకుని అయిపోతుంది ఏంట్రా అనుకుంటారు కదా.
మరి కుళ్ళు ఉంటుందిగా <laughs> దాంతో
<laughs> అందుకని మీరు ఏం చేయాలంటే ఎప్పుడు ఒక కుక్కను పెంచుకోవాలి కంపల్సరీ. అలాగే ఆ గోల్డ్ రింగ్ అని పెట్టుకోవాలి ఖచ్చితంగా. అలాగే ఆ పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని తాగడం అనేది అలవాటు చేసుకోవాలి. మీకు అలవాటు లేదు అంటే ఒక ఐదు స్పూన్లు పాలు, ఒకే ఒక రెబ్బ కుంకుమ పువ్వు వేసుకొని తాగండి, ఎలా అయినా సరే.
అంతే.
అది భగవంతుడి దగ్గర పెట్టి నైవేద్యం పెట్టి తాగడం అలవాటు చేసుకోండి. అలాగే ఆ ఇక్కడ చూడండి, రాడ్ ని హీట్ చేయాలంటే బాగా పాలల్లో ముంచాలి.
Right. Okay.
ముంచిన తర్వాత దాన్ని తాగాలన్నమాట. అంటే ఐరన్ కి సంబంధించింది ఆ, మీ దగ్గర ఏదైనా స్క్రూ డ్రైవర్ కావచ్చు, ఏదైనా కొద్దిగా ఇట్లా వేడి చేసేసి కొంచెం పాలల్లో దాన్ని ముంచేసిన తర్వాత ఆ పాలని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
Okay. ఓకే.
అట్లాగే సెవెంత్ హౌస్ లో గనక కేతు ఉంటే గనక ఆ ఎనిమీస్ వల్ల కొంచెం ఇబ్బందులు ఉంటాయి అన్నమాట వీళ్ళకి. అలాగే ఎక్స్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు వీళ్ళు పెరిగిన ఇంట్లో విపరీతమైన ధనం అనేది ఉంటుంది సెవెంత్ హౌస్ లో.
బా
ఆయన ప్లేస్ కదా సెవెన్ నెంబర్. అయితే వైఫ్ గురించి, డాటర్ గురించి కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. అలాగే false promise, abusive language will keep native in worse situation. అయితే విపరీతంగా మాటలు మాట్లాడడం అనేది, ఆ అంటే చేయలేని పనులు కూడా ప్రామిస్ చేయడము, అలాగే చేయగలిగిన పనులు కూడా ప్రామిస్ చేసి చేయకుండా ఉండడం అనేది చేస్తూ ఉంటారు వీళ్ళు. దానివల్ల వీళ్ళు చాలా వర్స్ సిచ్యుయేషన్కి వెళ్తారు. మాట కూడా చాలా అబ్యూజివ్ గా మాట్లాడతారు అనమాట. ఎవరి మీద అంటే ఎవరైనా తిట్టడము, విపరీతమైన వాళ్ళు బాధపడే విధంగా మాట్లాడడం అనేది చేస్తూ ఉంటారు. అది మిమ్మల్ని తప్పకుండా వర్స్ట్ సిచ్యుయేషన్ లోకి తీసుకొస్తుంది కాబట్టి దాన్ని మీరు అదుపు చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా తప్పకుండా ఆ కుంకుమ పువ్వుతోనే బొట్టు పెట్టుకోమంటున్నారు, లేదంటే కుంకుమని కూడా ధారణ చేయొచ్చు. అలాగే ఈ లాంగ్వేజ్ అసలు ఇట్లా మాట్లాడే మాటని తప్పకుండా అదుపులో పెట్టుకోండి. ఫాల్స్ ప్రామిసెస్ అసలు చేయొద్దు వేరే వాళ్ళకి.
రైట్,
మీరు ఏదైనా పని చేస్తాను అని కనుక చెప్తే అది చేయడము, చేయలేని పని చెప్పకుండా ఉండడం బెటర్ అనమాట.
ఆ పని రైట్.
అలాగే ఇప్పుడు ఎయిత్ హౌస్, ఎయిత్ హౌస్ లో ఆ ఎప్పుడు పోతాము అనేది వీళ్ళకి ముందుగా తెలుస్తుందంట. వీళ్ళు ఎప్పుడు పోతాము అనేది వీళ్ళకి ముందు హింట్ వస్తుందిట.
అమ్మో
అంత ఇంట్యూషన్ బాగుంటుంది అని అర్థం అనమాట. అలాగే ముప్పై నాలుగేళ్లకి కొడుకు పుడతాడట వీళ్ళకి కంపల్సరీగా.
అబ్బా,
ఓకే, ఆ కేతు ఎఫెక్ట్స్, బ్యాడ్ ఎఫెక్ట్స్ ఎప్పుడు కూడా వీళ్ళ పిల్లల మీద, వైఫ్ మీద ఉంటూ ఉంటుందట. అందుకని వీళ్ళు తప్పకుండా ఫాలో చేయాల్సింది ఏంటి అని అంటే కుక్కని పెంచుకోవడము, అలాగే బ్లాంకెట్స్ ని వైట్ కానీ కలర్ బ్లాక్ కానీ డొనేట్ చేయడము, అలాగే తప్పకుండా చెవులకి చిన్న చిన్న దుద్దులు ధారణ చేయడం గోల్డ్వి, అలాగే గణేశుణ్ణి రోజు వర్షిప్ చేయడము, అలాగే కుంకుమని ధారణ చేయడం, ఇవి తప్పకుండా చేయాలన్నమాట.
ఇవి చేయాల్సిందే.
ఎందుకంటే ఎయిత్ హౌస్ కొంచెం ప్రాబ్లం గా క్రియేట్ క్రియేట్ అవుతుంది కాబట్టి.
ఆయుస్థానం కదా, ఆయుష్ స్థానం
అలాగే కానీ ఆయుష్ నేనేమి చేయడం లేదు, వైఫ్ మీదను పిల్లల మీద ఇంపాక్ట్ ఉంటుంది అని అంటే వాళ్ళు సుఖంగా ఉండనివ్వకపోతే కష్టం కదా.
చేయట్లే కానీ తెలుస్తుంది. యా యా అష్టమ స్థానం అంటేనే కష్టం అని కూడా చెప్తూ ఉంటారు.
అవును, కాబట్టి ఇప్పుడు నైన్త్ హౌస్ కూడా చూద్దాం. చాలా అందరూ నమ్ముతారట వీళ్ళని, చాలా బ్రేవ్ పొజిషన్స్ లో ఉంటారంట వీళ్ళు. అంటే మీరు మిలిటరీలో కావచ్చు, లేదు అంటే గనక ఏదైనా ట్రెక్కింగ్ చేస్తూ కావచ్చు, ఇలాంటి ప్రొఫెషన్స్ లో ఉంటారు. అంటే మెరైన్ ఇంజనీర్స్ వీళ్ళందరూ కూడా. అలాగే వెల్త్ చాలా బాగుంటుంది, చాలా తొందరగా వస్తుందట వీళ్ళకి. అయితే డిస్ప్యూట్స్ ఉంటాయంట, మేనమామతో డిస్ప్యూట్స్ ఉంటాయంట. ఆ కొడుకుకు మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పొజిషన్ ఉండొచ్చు అని చెప్పి అంటున్నారు. అందుకని తప్పకుండా చెవులకి గోల్డెన్ ధారణ చేయమంటున్నారు. అట్లాగే మామగారిని, ఎల్డర్స్ ని మీరు చక్కగా రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్తున్నారు. అలాగే put a gold rectangular piece in any area of those. మీ ఇంట్లో ఎక్కడైనా సరే గోల్డ్ ని రెక్టాంగిల్ షేప్ లో ఉన్న దాన్ని తీసుకొని ఎక్కడైనా ఇంట్లో సెక్యూర్ చేసి పెట్టండి, ఎక్కడైనా పెట్టండి, తీసుకోవాలి.
తీసుకోవాలి, గోల్డ్ అదొక చిన్న
రెక్టాంగిల్ ప్లే ఉండాలన్నమాట. అంటే దీర్ఘ చతురస్రాకారం అంటారు కదా, రెక్టాంగిల్ షేప్ లో పెట్టాలి.
ఉమ్, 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 ఉమ్,
రెక్టాంగిల్ అంటేనే మనం వాళ్ళకి బాగా అర్థమవుతుంది, తెలుగు కష్టం కదా మనకి.
ఉమ్, ఉమ్,
<laughs> ఆ తప్పకుండా అది కొంచెం మీరు ఎలా మరి ఎలా తీసుకుంటాం కష్టం కదా అని అనుకోవద్దు. చక్కగా గోల్డ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి గ్రామ్ బంగారం అయినా అర్ధ గ్రామ్ బంగారం అయినా కొంచెం రెక్టాంగిల్ లో కట్ చేసి బాబు అంటే చేసిస్తారు వాళ్ళు. దాన్ని మీరు చక్కగా ఒక బాక్స్ లో పెట్టేసి బీరువాలో అన్నా పెట్టుకోండి, ఎక్కడైనా పర్వాలేదు పెట్టమంటున్నారు కాబట్టి.
ఉమ్,
అయితే ఆ ఫార్టీ ఎయిట్ ఇయర్స్ కి కుక్కని తీసుకొచ్చి పెంచుకోమంటున్నారు.
ఉమ్.
ఏజ్ చెప్తున్నారు చూడు ఫార్టీ ఎయిట్ అని. అలాగే మీరు ఏదైనా బిజినెస్ లో ఉంటే గనక, ఏదైనా ఫుడ్ బిజినెస్ లో ఉన్నారు, నెయ్యిలో ఇంత ఏదో కలిపేసి అమ్మేద్దాం అని అనుకోకూడదు, మోసానికి తావు చేయకూడదు.
ఓ మోసానికి తావు లేదు. ఉమ్,
అడల్టరీ, ముందు అడల్టరీ అంటేనే దేన్ని ఉన్నదాన్ని ఉన్నట్టుగానే చూడాలి కానీ దాన్ని మార్చి అమ్మడం అనేది చేయకూడదు అనమాట. అట్లాగే సిల్వర్ వెజల్లో అదేంటి హనీ వేసి, అంటే తేనె వేసి ఇంట్లో పెట్టమంటున్నారు ఎక్కడైనా కూడా, ఓకేనా.
తేనె. ఉమ్, ఉమ్,
అలాగే లెవెన్త్ హౌస్ లో ఉంటే కనుక చాలా డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు, ఆ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ లో ఉన్న వాళ్ళు ఉంటారు, దానివల్ల బాగా సంపాదిస్తారు, ఫ్యూచర్ గురించి ఎప్పుడు వరీ అవుతూ ఉంటారు.
బా
అట్లా కొంచెం తల్లి మీద, కొడుకు మీద, వైఫ్ మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది, నెగటివ్ ఇంపాక్ట్ కేతుది అని చెప్తున్నారు. కాబట్టి బ్లాక్ డాగ్ ని పెట్టుకోవాలంట వీళ్ళు. అలాగే ఎక్కువగా ఏదైనా మీకు మీకు మిగతా జాతకం అంతా చూసుకొని ఎమరాల్డ్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆలోచించుకొని పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోండి. ఎమరాల్డ్ అందరు పెట్టుకోవడానికి ఉండదు, బుధుడు కాబట్టి చాలా నెమ్మదిగా ఏం చేయాలనుకున్నా చేయగలుగుతాడు ఆయన.
ఆ, ఉమ్,
కాబట్టి అది మిగతా జాతకం కూడా చూపించుకుని చేయండి.
ఉమ్,
నెక్స్ట్ ఏంటంటే ఏదైనా రెడ్ కి సంబంధించిన థింగ్స్ ఏమన్నా కూడా భార్య తల కింద ఆ పిల్లో కింద రెడ్ కలర్ పువ్వులు కానివ్వు, లేకపోతే రెడ్ కలర్ కర్చీఫ్ కానివ్వు, ఏమన్నా సరే పెట్టి అవి మీరు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి.
ట్వెల్వ్. ఉమ్, ఉమ్,
అలాగే మీరు దానం చేయాలన్నమాట అవి. ఇప్పుడు మనం ట్వెల్త్ హౌస్కి వచ్చేసాం, చెప్తూ చెప్తూ చాలా తొందరగా వచ్చేసాం.
ఉమ్. లాస్ట్ హౌస్. ఉమ్,
ఆ ప్రొఫెషన్ లోను బిజినెస్ లోను ఎప్పుడు చేంజ్ ఉండదు. కాబట్టి మీరు ఏదైనా ప్రొఫెషన్ తీసుకోవాలి అనుకుంటే అది బిజినెస్ అయినా సరే ఏదైనా సరే ఒకసారి ఆలోచించి తీసుకోండి. నేటివ్ చాలా లగ్జరీ లైఫ్ ని ఎంజాయ్ చేస్తారు.
బా
ఆ అలాగే ఆ ఆయన సంపాదించిన డబ్బుని కొడుకు కూడా ఇంక్రీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే ఆ కు- కుక్కకి మాత్రం ఎటువంటి హాని చేయకూడదట వీళ్ళు. రాయేసి కొట్టడం కానీ, హెచ్ఎల్ నాడు అని కానీ, మీ షాప్ ముందు కూర్చుంటే కూడా దాన్ని కూర్చొనివ్వండి. కుక్కకి ఎటువంటి హాని చేయకూడదు అనమాట. కుక్కని పెంచుకోవడం కూడా చాలా మంచిది. అలాగే native should worship Lord Ganesh, అంటే ఆ, వినాయకుడిని రోజు పూజించడం అనేది, ఆ, ఏదైనా ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది, ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం అనేది తప్పకుండా చేయాలి. అలాగే ఆ ఇక్కడ ఏంటంటే మీ బొటన్ వేలు ఆ ఒక ఒక గిన్నెలో ఇట్లా బొటన్ వేలు తీసుకొని పాలల్లో ముంచి అది అది బొటన్ వేలు నోట్లో పెట్టుకోమని చెప్తున్నారు అనమాట. అంటే ఆ దానివల్ల మీకు చాలా మంచి జరుగుతుంది అని చెప్తున్నారు.
Mm.
అయితే రెమెడీస్ వచ్చేసి మనకి కొన్ని కొన్ని అయ్యో ఇదేంటి ఇలానా అని అనిపించవచ్చు, కానీ పెద్దవాళ్ళు ఎందుకు చేశారు అనేది మనకి తెలియదు. మనకి నిజంగా చూసుకుంటే కనుక పంచభూతాలు కూడా ఆ, మనకి ఐదు వేళ్లలో ఉన్నాయి అని చెప్పి గట్టి నమ్ నమ్మాలి మనం అంతే.
Mm.
సో తప్పకుండా దానిలోనే ఏదైనా రెమెడీ ఉండి ఉండొచ్చు.
Mm.
తప్పకుండా రెమెడీస్ ఫాలో అవ్వండి. నేను చాలా మందికి రెమెడీస్ చెప్తాను కదా, బట్ చాలా డిఫరెన్స్ ఉందండి. మీరు చెప్పినప్పుడు మేము అనుకుంటాం ఇంత చిన్న రెమెడీనా అని మనం అనుకుంటాం, కానీ చాలా మంచి రెమెడీస్ చెప్పారు మీరని చెప్పడం జరుగుతుంది అనమాట.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు అక్క. ఏ ఏ స్థానంలో ఉంటే కేతు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది, ఏం చేసుకోవచ్చు అనేది. అందరికీ జపాలు హోమాలు చేసుకునేటటువంటి ఆర్థిక స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, హోమాల వైపుకు వెళ్ళొచ్చు.
అవును. మీరు అటు వెళ్ళొచ్చు.
రైట్, ఇంకా గ్రహాలు ఉన్నాయి, ఇంకా ఏడు గ్రహాలు ఉన్నాయి. వాటికి సంబంధించి ఒక సిరీస్ లాగా ఆల్రెడీ చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఇక సూర్యుడి నుంచి మొదలు పెడదాం.
ఆ, అలాగే, నమస్తే.
thank you అక్క, నమస్తే.